హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. రెండు పడకల గృహాల్లో అసలైన లబ్ధిదారులను గుర్తించాలి. నివాసం ఉండని గృహాలను గుర్తించి నోటీసులు జారీ చేయాలి. గృహాలను అమ్ముకోవడం కానీ లీజుకి ఇవ్వడం కానీ వీలు లేదు. కలెక్టర్ ఆదర్శ సురభి. వివరాలకు వెళ్దాం. ఇప్పటి వరకు పట్టాలు ఇచ్చిన రెండు పడక గృహాల్లో అసలైన లబ్ధిదారులు నివాసం లేనివి గుర్తించి నోటీసులు జారీ చేయాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి అయితే ఆదేశించారు. గురువారం సాయంత్రం కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో అదనపు కలెక్టర్ రెవెన్యూ జి వెంకటేశ్వర్లు, పంచాయతీరాజ్ కార్యనిర్వాహక ఇంజనీరు, గృహ నిర్మాణ శాఖ పీడీ, సంబంధిత తహసీల్దార్లతో డబుల్ బెడ్రూమ్ ఇళ్లపై సమీక్ష అయితే నిర్వహించారు. ఇటీవల డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పరిశీలించగా వాటిలో ఎవరైతే పట్టాలు పొందారో అట్టి లబ్ధిదారులు నివాసం ఉండడం లేదు విషయం గుర్తించి విషయం గుర్తించడం జరిగిందన్నారు. జిల్లాలో పద్నాలుగు వందల ఎనభై ఎనిమిది డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించి ఐదు వందల నలభై మూడు మంది నిరుపేదలకైతే కేటాయించారు. లక్కీడిప్ ద్వారా ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. మరికొన్ని రోడ్డు విస్తరణలో ఇల్లు దుకాణాలు కోల్పోయిన వారికైతే ఈ పట్టాలు ఇవ్వడం జరిగింది. కానీ ఇచ్చిన ఇళ్లలో అసలైన పట్టాదారులు నివాసం ఉండకుండా అద్దెకి ఇవ్వడం, మరికొన్ని ఖాళీగా పడున్నట్లయితే కలెక్టర్ అయితే గుర్తించారు. నిబంధనల ప్రకారం డబుల్ బెడ్రూమ్ ఇల్లు అద్దెకు కానీ లీజుకు కానీ లేదా అమ్ముకోవడానికి అయితే వీలు లేదని, అందువల్ల డబుల్ బెడ్రూమ్ ఇల్లు పట్టాల జాబితా, ఇటీవల కుటుంబ సర్వేలో ఉన్న ఇంటి నెంబర్ల జాబితాను పరిశీలించి సంబంధిత తహసీల్దార్లు తమ వెంట ఇంజనీరింగ్ పోలీసులు వెంట తీసుకొని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను అయితే పరిశీలించారు, ఆదేశించారు. ఖాళీ ఉన్న వాటిని ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకుని అద్దెకున్న వారికి ఫారం టూ, అసలు పట్టాదారికి ఫారం వన్ ద్వారా నోటీసులు జారీ చేయాలని అన్నారు. స్వాధీనం చేసుకున్న ఇళ్లను ఇందిరమ్మ ఇళ్ల కొరకు దరఖాస్తు చేసుకున్న అర్హులకు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. అదేవిధంగా ఎక్కడైతే తొంభై శాతానికి పైగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో నివాసం ఉంటున్నారో ఎలాంటి కాలనీకి అవసరమైన మౌలిక సదుపాయాలు ఏం కావాలో నివేదిక సిద్ధం చేసి ఇవ్వాలని సూచించారు. అదనపు కలెక్టర్ రెవెన్యూ జి వెంకటేశ్వర్లు, పంచాయతీ శాఖ అయితే మొత్తం అయితే మీటింగ్లో పాల్గొన్నారు. ఎవరైతే గత ప్రభుత్వం పంపిణీ చేసిన డబుల్ బెడ్రూమ్లలో ఉండకుండా రెంట్కి ఇవ్వడం కానీ, లేకపోతే పడవ పెట్టి వేరే దగ్గర ఉండడం కానీ ఇలా చేసినట్లయితే ఆ పట్టాలు అయితే రద్దు చేస్తున్నారు. ఇప్పుడు మనం చూసుకోవచ్చు కొల్లూరు టూలో, అలాగే కొల్లూరు వన్లో, ఇలా కొన్ని ప్లేసెస్లో కూడా హైదరాబాద్లో కూడా అధికారులు అయితే డెడ్ అనేది పెట్టారని చెప్పి మనకైతే సమాచారం. దాని గురించి పూర్తి సమాచారం తెలిసినాక వీడియో చేద్దామని నేను ఆగుతున్నాను. మనకున్న సమాచారం ప్రకారం మార్చి పది తారీఖు వరకు వరకు అయితే పూర్తి స్థాయిలో గృహప్రవేశాలు చేసుకోవాలి. లేకపోతే గృహప్రవేశాలు చేసుకోకపోతే పట్టాలు రద్దు చేసి ఇందిరమ్మ ఇండ్ల కింద ఎల్ టూ జాబితాలో ఉన్న వారికి ఇవ్వాలని చెప్పేసి అయితే మనం మనకైతే సమాచారం వచ్చింది. ప్రజెంట్ ఇక్కడ కూడా సేమ్ అదే జరుగుతుంది. వనపర్తి జిల్లా ఏదైతే ఉందో ఇక్కడ కూడా సేమ్ ఎవరైతే డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు ఎవరైతే ఉండలేరో వారి ఇండ్లు ఇళ్లకు నోటీస్ ఇచ్చి వాళ్ళని ఖాళీ చేయించి వాళ్ళ పట్టాలు రద్దు చేసి ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎవరైతే ఎల్ టూలో ఉన్నారో స్థలం లేని నిరుపేదలు వారికైతే కేటాయించాలని చెప్పి కలెక్టర్ అయితే స్వయంగా ఆర్డర్స్ అయితే ఇష్యూ అయితే చేశాడు. ఏదైనప్పటికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉండని వాడికి ఇల్లు ఇచ్చి వేస్ట్ కాబట్టి లేని వాళ్ళకి ఇస్తే వాళ్ళకు కూడా కొద్దిగా జీవనోపాధికి వాళ్ళ ఆర్థిక భారానికి కూడా కొంచెం హెల్ప్ అవుతుంది కాబట్టి కలెక్టర్ మంచి నిర్ణయం అయితే తీసుకున్నారు. చూద్దాం ఎంతవరకు పాసిబుల్ అవుతుంది చూద్దాం. మన గ్రేటర్ హైదరాబాద్లో కూడా ఆల్రెడీ ఈ డబుల్ బెడ్రూమ్కి సంబంధించి రీవెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయింది. చూద్దాం. Thank you for watching S T V.